Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ రోజు శుక్రవారం తాళ్లూరు మండలం లక్కవరంలో తూమువారి వివాహ వేడుక కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. మర్యాద పూర్వకంగా డాక్టర్ గొట్టిపాటిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు స్థానిక నాయకులు ఆమె వెంట పాల్గొన్నారు. అలాగే దొనకొండ మండలం వెంకటాపురంలోని దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఆలయ మర్యాదలతో డాక్టర్ గొట్టిపాటిని సత్కరించారు. పలువురు స్థానిక నాయకులు ఆమె వెంట పాల్గొన్నారు.